Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు అయితే స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేం లేదండి, మా షాప్లో వీడియో అనమాట. సో షాప్లో వచ్చి నైట్ 11:30 అవుతుందండి టైము. సో ఈ టైంలో అయితే ఒక 20 కిల్లీలు కావాలని అయితే వచ్చారు. సో ఇంకా షాప్ క్లోజ్ చేసే టైం కదా, సరే అని ఒక 20కి 20 కదా అని చెప్పి వేస్తున్నాను. సో మా ఓనర్ గారు <coughs> అయితే వీడియో తీస్తున్నారు. చూసారు కదా, ఇలా గుల్కండు, చెర్రీసు, సోంపు, ఇలాచి అన్నీ ఇలా అయితే పెట్టేసుకోవాలండి. అస్సలు అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోలేదు అసలు ఇట్లా కిల్లీ షాప్కి వచ్చి కిల్లీలు వేసుకుంటానని. సో చెప్పలేం కదా దేవుడు ఏం రాసి పెట్టున్నాడు. సో ఇదని మాకైతే ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి 500 కిల్లీలు, 1000 కిల్లీలు అనేది ఆర్డర్స్ అయితే వస్తుంటాయండి. మా షాప్లో కిల్లీలు చాలా స్వీట్ కిల్లీలు చాలా బాగుంటాయి. మా ఓనర్ నెంబర్ కూడా పైన ఉంది. ఇంకా లాస్ట్కి అయితే కొబ్బరి పొడి అయితే వేస్తున్నాను. అసలు నేను ఈ కిల్లీలు వేయడం 2-3 రోజుల్లోనే నేర్చేసుకున్నానండి అసలు. ఇది మామూలుగా మా వారు డ్యూటీ. సో ఇంకా తను రావట్లేదని చెప్పి నేనైతే వేస్తున్నాను. సో ఎలా నేర్చుకున్నాను కూడా నాకే ఇంకా అసలు నమ్మబుద్ధి కావట్లేదు. లాస్ట్లో అయితే ఇట్లా ఎసెన్స్ వేసుకోవాలండి. ఇది కేక్స్లో వేస్తాం కదా ఎసెన్స్, వెనీలా ఎసెన్స్ అండి. ఇది రోజ్ ఫ్లవర్స్తో చేసిన లిక్విడ్ అండి. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది వేస్తే. గులాబీ రేకులు ఉంటాయి కదా, దాంతో చేసింది. ఇది ఆల్ మిక్చర్ అండి. ఇది స్వీట్ పాన్లో వేస్తారు. దీంట్లో గుల్కండు, సోంపు, కొబ్బరి, అన్నీ స్వీట్ ఐటమ్స్ అన్నీ మిక్స్ చేసి ఉంటుందండి. అంతే అండి, ఇదే నా చిన్న బ్లాగ్. చూసారు కదా, నైట్ 11:30 అవుతుంది. చూసారు కదా, అంతా చీకటిగా ఉంది. ఇంకా అంతా అయిపోయింది. ఇట్లా పాన్లు అయితే చుట్టేసాను. ఇదే మా షాప్ పేరు, ఎస్కే పాన్ షాప్. చూసారు కదా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, లారీలు కూడా వెళ్తున్నాయి లోడ్లు తీసుకొని.